పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికిని ఆమె పిల్లలకును శుభమని చెప్పి వ్రాయునది నేనును నేను మాత్రమే గాక సత్యము ఎరిగిన వారందరును మనలో నిలుచుచూ మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మును నిజముగా ప్రేమించుచున్నాము సత్యప్రేమలు మన ఎందుగా తండ్రి అయిన దేవుని యొద్దనుండియూ తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తునొద్దనుండీయూ కృపయూ కనికరమును సమాధానమును మనకు తోడగును తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను కాగా అమ్మా క్రొత్త ఆజ్ఞ నీకు మొదట నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయిచూ మనము ఒకరినొకరము ప్రేమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ మీరు మొదట నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలనూ అనున్నదియే ఆజ్ఞూక్రీస్తు శరీరధారీయైవచ్చెనని ఒప్పుకొనని వంచకులనేపులు లోకములో బయలుదేరియున్నారు అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధియునై ఉన్నాడు మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి క్రీస్తు బోధయందు నిలిచియుండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడునూ దేవుని అంగీకరింపనివాడు ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుణ్ణి అంగీకరించువాడు ఎవడైననూ ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు శుభమని వానితో చెప్పను వద్దు శుభమని వానితో చెప్పువాడు వాని దృష్టక్రియలలో పాలివాడగును అనేక సంగతులు మీకు వ్రాయవలసియుం సిరాతోనూ కాగితముతోనూ వ్రాయమనస్సు లేక మీ సంతోషము పరిపూర్ణమవునట్లు మిమ్మును కలిసికొని ముఖాముఖిగా మాటలాడ నిరీక్షించుచున్నాను ఏర్తరచబడిన నీ సహోదరి పిల్లలు నీకు వందనములు చెప్పుచున్నారు